లక్షల ఎకరాలకు rythu bharosa కట్. సాగు లేనిది ఇక్కడ సాగులో లేని భూములు లెక్కలపై ప్రాథమిక అంచనా, గ్రామాల వారీగా వివరాలు, రెవెన్యూ వ్యవసాయ శాఖ కసరత్తు. 20వ తేదీ నుంచి పంచాయతీ కార్యాలయంలో ప్రదర్శన. సో 20వ తారీఖు నుంచి ఎవరు అర్హులు ఎవరు అర్హులు కారు అనే జాబితాలు మనకి గ్రామ పంచాయతీలో ప్రదర్శించబోతూ ఉన్నారు. రాష్ట్రంలో rythu bharosa అమలుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల 26 నుంచి పంట పెట్టుబడి సాయాన్ని అందించాలని నిర్ణయించింది. ఆ దిశగా కసరత్తు వేగవంతం చేసింది. కేవలం సాగు భూములకే rythu bharosa ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం సాగులో లేని భూముల వివరాలు సేకరిస్తుంది. రియల్ ఎస్టేట్ భూములు, కొండలు, గుట్టలు తదితర సాగులో లేని భూములు rythu bharosa తప్పకుండా అంటే అందకుండా స్పెషల్ డ్రైవ్ చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా సాగులో లేని భూములు దాదాపు 15 లక్షలు ఉంటాయని చెప్పేసి, లక్షల ఎకరాలు ఉంటాయని చెప్పేసి ప్రాథమికంగా అంచనా వేశారు. ఇలాంటి భూములు హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాల్లో అధికంగా ఉన్నట్లయితే తేల్చారు. గతంలో గుట్టలు, రియల్ ఎస్టేట్, ఓపెన్ ఫ్లాట్లు తదితర సాగు యోగ్యం లేని భూములకు కూడా ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం రైతుల నుంచి సేకరించిన భూములకు కూడా సైతం రైతు బంధు పథకం అయితే ఇచ్చారు. సో ఇక అలా కుదరదనమాట. అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నారు. ఈ నెల 20న ఆయా గ్రామ పంచాయతీల కార్యాలయాల్లో ఈ జాబితాలు అయితే ప్రదర్శిస్తారన్నమాట. ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే దానికి. అప్పుడు మీరు దాన్ని బట్టి ఏమన్నా మీకు తప్పుగా ఏమైనా నమోదైనట్లయితే మీరు మళ్ళీ దరఖాస్తు అయితే చేసుకోవాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.